ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి ఈ ఉదయకాల సమయములో మీకు శుభవందనాలండి. కీర్తనలు 119:9 వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. దేవుని బిడ్డలారా, ఈ పాప లోకములో మనం జీవిస్తున్నాం. ఒక విశ్వాసి యొక్క జీవితము దేవుని సముఖములో నుంచి తొలగిపోవడానికి అనేక మార్గాలను ఈ యొక్క పాప లోకములో శత్రువు తెస్తుంటాడు. ఒక యవ్వనస్తుడు గాని, ఒక దేవుని బిడ్డ గాని ఎలాగండి తన యొక్క పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకొనడం? దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును జాగ్రత్తగా చూచుకునుట వలననే. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పాప లోకములో మనం జీవిస్తున్నాం. ఎన్నో శోధనలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో మిట్టా పల్లాలు, ఎన్నో అవిశ్వాసమైనటువంటి యొక్క ఆలోచనలు వస్తుండేటువంటి పరిస్థితిని కూడా మన జీవితంలో మనము చూస్తుంటాం. కానీ ఎలాగండి మన యొక్క పరిశుద్ధతను కాపాడుకొనడం? ఎలాగండి మన యొక్క జీవితాన్ని దేవుని యొక్క పరిశుద్ధతలో నిలబెట్టుకుని ఆయన సముఖంలో ఇంకా ఆత్మీయ జీవితంలో ప్రయాణించడం? దేవుని బిడ్డలారా గమనించండి. ఒక ఊర్లో ఒక వయసైన తాత ఒక గంపలో నీళ్లు ఎత్తుకుని ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి ప్రయాణిస్తూ ఉన్నాడంట. ఆయన గంపలో నీళ్లను ఎత్తుకుని ప్రతి ఒక్క సమయము ఇంకొక ఇంటికి వెళ్ళేటప్పుడంతా ఆ యొక్క గంపలో ఉండేటువంటి నీళ్ళన్నీ చిందిపోయిందంట. దానిని గమనించిన ఒక యవనస్తుడు, తాత, మీరు ఈ గంపలో నీళ్లను ఎత్తుకొని ఇంకొక ఇంటికి వెళుతున్నారు. మీరు ఈ గంపలో నీళ్లు ఎత్తుకొని వచ్చిన వెంటనే అన్ని కింద చిందిపోతున్నదే. మీరు ఎత్తుకొని పోవడం వలన ఏమి తాత ప్రయోజనం? మీ ఎనర్జీ అంతా వేస్ట్ అవుతుంది, మీకు టయర్డ్ అవడం లేదా అని అడిగాడంట. అందుకు ఆ తాతగారు చెప్పారంట, బాబు, ఈ గంపలో నేను నీళ్లను ఎత్తుకొని వెళుతున్నాను. నీళ్లు ఒకవేళ గంపలో నిలవకపోవచ్చు, కానీ నేను నీళ్లను గంపలో ఎత్తుకునేటువంటి ప్రతి ఒక్క సారి కూడా ఆ గంప శుద్ధీకరింప చేయబడుతుంది అనే విషయాన్ని నేను గ్రహించి ఉన్నాను అన్నాడంట. దేవుని బిడ్డలారా, ఈనాటికి కూడా మనకు ఒక ప్రశ్న. నేను ఏ విధా వేద గ్రంథాన్ని చదువుతూ కూడా నా యొక్క మనసులో నిలవడం లేదు, నా యొక్క మైండ్లో నిలవడం లేదు, అయ్యో ఎందుకు నిలవడం లేదు అనుకొని చాలా తక్కువగా దేవుని వాక్యాన్ని మనము చదివేస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మీ మైండ్లో నిలిచినా నిలకపోయినా దేవుని వాక్యాన్ని చదవండి. ఎందుకండి మీరు దేవుని వాక్యాన్ని చదవను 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 దేవునిలో మనము పరిశుద్ధపరచబడతాం. అంత మాత్రం కాదు, ఆ దేవుని యొక్క వాగ్దానం మనలో నిలవను నిలవను. ఈ లోకములో, ఈ కపట లోకములో, ఈ పాప లోకములో పరిశుద్ధతలో మనల్ని మనమే నిలబెట్టుకుని దేవుని సన్నిధిలో మన జీవితాన్ని నడిపేటువంటి యొక్క శక్తి వేద గ్రంథం, వేద వాక్యాల ద్వారానే మాత్రమే మనకు వీలవుతుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, వేద గ్రంథాన్ని చదవండి, సోలిపోకండి. చాలాసార్లు మనం అనుకుంటాం బైబిల్ చదవడం చాలా కష్టం కాబట్టి ప్రార్థన చేయడం ఈజీ కాబట్టి నేను ప్రార్థన చేస్తానని ప్రార్థన చేసేస్తా ఉంటారు, వేద గ్రంథాన్ని ముట్టరు. అలా కాదండి, వేద గ్రంథాన్ని మనం చదవను చదవను వేద గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదవండి, మీ జీవితాన్ని ఈ లోకంలో కాపాడుకోండి. మీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి కృపతో ఆయన కొరకు జీవంగల సాక్ష్యంగా మిమ్మల్ని నిలుపును. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి నాతో ప్రార్థన చేసే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. వీళ్ళని ఆశీర్వదించండి, వీళ్ళను బలపరచండి. నా రక్షక, మీ బిడ్డలు ఇంకా మీ వాక్యాన్ని చదవని, మీ యొక్క వాగ్దానాల్ని ధ్యానించని, మీ యొక్క వేద గ్రంథాన్ని చదవని మీ బిడ్డల అవసరతలను సంధించండి, మీ బిడ్డల వ్యాధుల్ని గుణపరచండి, మీ బిడ్డల యొక్క పోరాటాల్ని నిర్మూలించండి నాయనా. ఈ పాప లోకములో మీ యొక్క వాగ్దానాలను చదవడం ద్వారా, మీ యొక్క వాగ్దానాలను మేము భద్రపరచుకోవడం ద్వారానే మమ్మల్నే మేము మీ యొక్క పరిశుద్ధతలో కాపాడుకుంటామనేటువంటి విషయాన్ని మేము మరిచిపోకుండా మాకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల్ని బలపరచాలని ప్రార్థన చేస్తున్నాను, మీ బిడ్డల్ని దృఢపరచాలని ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళకు విరోధంగా వచ్చేటువంటి శోధనల నుంచి, వీళ్ళకు విరోధంగా వచ్చేటువంటి మిట్టాపళ్ళాల నుంచి, వీళ్ళకు విరోధంగా వచ్చేటువంటి ప్రతి ఒక్క పోరాటాల నుంచి వీళ్ళను కాపాడండి. రక్తపోట్లో దాచుకోండి, దీవించండి. మీ వల్ల కానిది మీకు అసాధ్యమనేది ఏమీ లేదు నాయన. మహిమ, ఘనత, స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.